Welcome మానా, మనందరి పుట్టినిల్లు. Let's go. So friends, Indians first village Mana అంటే మనందరికీ ఈ ఇండియాలో ఫస్ట్ పుట్టిన విలేజ్ ఏదైనా ఉందంటే అది మానా. ఇండియన్స్ ఫస్ట్ విలేజ్ అని అంటారు దీన్ని. సో మనం బోర్డు దగ్గర అయితే ఉన్నాము, మనందరికీ ఇదే ఫస్ట్ విలేజ్. సో ఈ విలేజ్ పుట్టిన తర్వాతనే మిగతా విలేజెస్ అన్నీ ఇండియాలో పుట్టినాయి. చెప్పు, నీకు ఎట్లా అనిపిస్తుంది మన యాత్ర?
వేరే లెవెల్,
వేరే లెవెలా? వేరే లెవెలా?
తగ్గేదేలే.
తగ్గేదేలే ఖాళీ పీస్ఫుల్గా. అసలు ఇక్కడికి వచ్చినాక నీకు ఏమనిపించింది?
అంటే ఇలాంటి ప్లేస్ నేను ఇంతవరకు చూడలేదు.
సో అందరు రండి, ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశాలు ఇవి.
चाय मसाला ले लो बेटा, चाय में डालने के लिए बहुत अच्छी होती है चाय में।
छोटे बच्चों को, बड़े बच्चों को नहीं है हाथ टोपी ये वाला बड़े बच्चों को नहीं है।
क्या ये थे छोटा बच्चों के टोपी।
ठीक है ठीक है. చూడండి ఎట్టున్నాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యాబ్ పెట్టిర్రు, జబర్దస్తున్నారు, చెమకాయిస్తుర్రు. అవి పెట్టుకుంటే మనం కూడా గట్లనే ఉంటాము. ఇక్కడ వీళ్ళు తాపీ మేస్త్రీలు మన తెలంగాణలో ఇల్లు కట్టినట్టే సేమ్ ఇక్కడ కూడా ఈ రాళ్ళతో ఇల్లు కడతారు, కొత్త ఇల్లు కడతారు రాళ్ళతోటి. చూడండి, మామూలుగా సపోర్ట్ చేస్తలేరు మానాలు మన వాళ్ళు.
स्वागत है आपका भारत के प्रथम गांव माणा में। यहाँ की पारंपरिक रीति रिवाज के साथ है ना। इधर भीमपुल है, गणेश गुफा है, ब्यास गुफा है, सतोपंथ ट्रैक है, वसुधारा ट्रैक है और मुचकुंद गुफा ट्रैक है। मुचकुंद गुफा ट्रैक आपका पाँच किलोमीटर ऊपर है, वसुधारा पाँच किलोमीटर है और जो सतोपंथ ट्रैक है वो पाँच दिन का है। इसमें तीन दिन जाने में लगते हैं और दो दिन नीचे उतरने में, वो भी पोर्टर के साथ जाएंगे और गाइड के साथ जाना होता है, क्योंकि थोड़ा भूल भुलैया टाइप का है। पहाड़ आएंगे और नदियाँ आएंगी और बीच में बर्फीले चट्टान आएंगे, तो उसके लिए अनिवार्य होता है गाइड सतोपंथ ट्रैक के लिए। वसुधारा पाँच किलोमीटर की चढ़ाई पर है, यहाँ तीन घंटे या दो घंटे जाने में लगेंगे और एक घंटा नीचे। जैसे जैसे ऊपर जाओगे तो आप ऑक्सीजन लेवल कम होगा, सांसें फूलेंगी, कुछ यात्री पीछे हो जाएंगे, कुछ आगे रह जाएंगे, तो वहाँ धीरे धीरे चलना पड़ता है। उसी प्रकार मुचकुंद गुफा भी ट्रैक भी पहाड़ों के बीच से जाना पड़ता है, ब्यास गुफा से ऊपर। तो वहाँ हर साल जन्माष्टमी में एक पर्व मनाया जाता है, ताकि यहाँ लोकल महिलाएं वहाँ जाती है। चार।
ఇది అనిపిస్తుంది కాక వాటర్ ఫోర్స్ అనేది సరస్వతి నది పుట్టిన ప్లేస్ ఇది. సరస్వతి నది మనం స్కూల్ డేస్ లో చదువుకుని ఉంటాము. అల్కానంద, భగీరథి, సరస్వతి నదుల గురించి చిన్నప్పుడు చదువుకున్నాము. అప్పుడైతే పాటలను చదువుకున్నాము, ఇప్పుడైతే లైవ్ గా చూస్తున్నాం మేము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్లేస్ అయితే జబర్దస్త్ ఉంది.
బాటిల్స్ పెట్టి అమ్మేస్తారు వాటరు. రేట్లు ఎట్లున్నో తెలుసుకుందాం మనము. భయ్యా భయ్యా ఓ భయ్యా, ये कितना बाटल? सौ రూపాయ. కిత్తా లీటర్ ఆతా? ఏక్ లీటర్ ఆతా ఇస్మే? ఇది ఒక లీటర్ వాటర్ ఉంది, ఇది వంద రూపాయలు అంట. ఇంకా హాఫ్ లీటర్ యాభై రూపాయలు ఉండొచ్చు. వాటర్ వాళ్ళు బట్టే అమ్మేస్తారు డబ్బాలల్లా. ఇక్కడికి వచ్చి స్నానం ఆచరించకుండా కూడా తీసుకెళ్ళి స్నానం చేసేటప్పుడు వేసుకుంటే మంచిది. స్నానం చేసేటప్పుడు చూడండి, వాటర్ పట్టుకుంటున్నా, చాలా చల్లగా ఉన్నాయి. సో వాటర్ పట్టిన బాటిల్ కొత్త బాటిల్ తీసుకున్న లాగా ఉంది, మొత్తం చల్లగా ఉన్నాయి వాటర్. తాగి చూద్దాం. బా ఏమన్నా టేస్ట్ ఉన్నాయా? చాలా చల్లగా ఉన్నాయి, బాగున్నాయి వాటర్. మొత్తం వీళ్ళు ఇక్కడ ఆర్గానిక్ పండించుకుంటారు. ఇది క్యాబేజ్ ఇక్కడ ఇక్కడనే పండించుకుంటారు అన్ని. వీళ్ళు కిందికి వెళ్ళి పైకి నడుచుకుంటూ రాలేరు కదా, అన్ని ఇక్కడనే పండించుకుంటారు. ఇగో ఇది చాయికా పత్తా, ఇది అన్ని ఇగో పాలకూర, సొరకాయ అన్ని అన్ని ఇక్కడ పేటలాగా చేసుకొని ఇక్కడనే పండించుకుంటారు వీళ్ళు ఆర్గానిక్. పైకి ఎక్కే కొద్దీ చాలా చల్లగా ఉంది, ఇంకా పైకి పైకి ఎక్కుతున్నాము. సో బుట్టలాగా తీసుకొస్తున్నాడు అన్నయ్య. అది నడవలేని వాళ్ళకి ఇక్కడ ఒక ఇంకొక బుట్టల. సో మేడంకి తీసుకెళ్తున్నారు. ఇంకా పై పైకి పోతున్నాం మేము నడుచుకుంటా వసుధార దగ్గరికి. పాపం వీళ్ళు ఇట్లా మేము ఖాళీ సింగిల్ నడవడానికనే ఇంత ఇబ్బంది పడుతున్నాము, కానీ టోటల్గా వీళ్ళు నెత్తికి ఒక బుట్ట తగిలించుకొని అంత వెయిట్ని వీళ్ళు ఎట్లా మోస్తారు నాకైతే అర్థమైతలే. నాకు ఇక్కడనే దవస్తుంది అసలు ఎట్లా మోస్తారో, చాలా అంటే చాలా ఘోరం ఇది. సింగిల్గా మేము నడుచుకుంటూ వెళ్తేనే మాకు నడవనికి చేత అయితలే, వాళ్ళని ఇంకా వాళ్ళు నడుచుకుంటూ వాళ్ళని ఎక్కించుకుంటూ మరి తీసుకుని వెళ్తారు. రియల్లీ Welcome to Badrinath. మనం ఇప్పుడు బద్రీనాథ్లో ఉన్నాము. చలో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసేసుకుందాం. సో మామూలుగా లేదు, వ్యూ అయితే జబర్దస్త్ ఉంది. సీదా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పని జరుగుతుంది, వర్క్స్ జరుగుతున్నాయి, మొత్తం డస్ట్ డస్ట్ ఉంది. చిన్న వెహికల్ వచ్చిన ఉడక మొత్తం డస్ట్ మొత్తం ముఖం మీద పడుతుంది. సో బద్రీనాథ్ బద్రీనాథ్ని దేవ్ భూమి అంటారు. సో సాక్షాత్ మహావిష్ణు మొట్టమొదటిసారిగా పాదం మోపిన పుణ్యక్షేత్రం ఇది. సో స్వామివారి దర్శనం అయితే చేసుకుందాము, వెళ్దాం, వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళే ఫ్లైఓవర్ అది. టెంపుల్ చూడండి, మస్తు డెకరేషన్ చేసిర్రు. పైన జెండాలు ఒక జబర్దస్త్ ఉన్నాయి. ఆల్రెడీ భజన జరుగుతుంది స్వామివారికి. అక్కడికి వెళ్ళాలి, లోపలికి వెళ్దాం ఇక. ఓ కింద అలక్నంద అలక్నంద నది ఇది. సో బద్రీనాథ్ షూటింగ్ జరిగింది కదా, అయితే హీరోయిన్కి ఎత్తి పడేసి ఇది ఇదే ప్లేస్. అక్కడ ఉంటే ఆ ఫ్లైఓవర్ నుంచి వాటర్లోకి ఎత్తేస్తాడు. వెళ్దాం, లోపలికి వెళ్దాం పదండి. ఒకసారి ఫైనలీ బద్రీనాథ్ దర్శనం అయితే అయిపోయింది. గుడికి ఇప్పుడే లోపలికి వెళ్ళేసి వస్తున్నా. సో ఈ గుడి ఆరు నెలలు మూతపడుతుంది ఇక. ఇక్కడ నార్మల్గా ఇప్పుడే మనకి చలి బాగా ఎక్కువైపోయింది. ఇక్కడ సెప్టెంబర్ లాస్ట్ వరకు, సెప్టెంబర్ అక్టోబర్లో గుడి క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఆరు నెలల తర్వాత మళ్ళీ ఈ గుడి ఓపెన్ అవుతుంది. అంతవరకు ఈ ప్రదేశం మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. నార్మల్గా ఎప్పుడు చలిగానే ఉంటుంది ఈ ప్రదేశము. ఇప్పుడు చలికాలం వచ్చే వరకు మొత్తం మంచుతో కప్పబడిపోతుంది, ఓపెన్ ఉండదు. ఆరు నెలలు మూతపడిపోయినాక మళ్ళీ తర్వాత ఎండాకాలంలో ఓపెన్ అయిపోతుంది మళ్ళీ గుడి యాజ్ it ఈస్గా మళ్ళీ ఆరు నెలలు ఓపెన్ ఉంటుంది. So Badrinath temple. So ఇక దర్శనం అయిపోయిన వెంటనే ఇక బయటికి వచ్చి షాపింగ్ చేసేస్తారు. రేట్లు మాత్రం మామూలు లేవు, వాచిపోయినాయి. ఏది పట్టుకున్నా వంద రూపాయలకు పైగానే ఉంది, తక్కువ అయితే ఏం లేదు. ఇక అమ్మాయిలు అంటే షాపింగ్, షాపింగ్ అంటే అమ్మాయిలు. ఇక కనిపించింది మొత్తం నాదే అన్నట్టు చూస్తారు. లాస్ట్కి ఏదో ఒకటి తీసుకొని సపడా కాకుండా వెళ్ళిపోతారు. సో వీళ్ళకి ఏదో ఒకటి తీసుకున్న వరకు ఇక ఇగో మా ఫ్రెండ్ మాధురి ప్రతిదీ నాదే అంటది, తీసుకో చేయదు, చూస్తుంది చూస్తుంది, రేట్ ఎక్కువైంది భయాలు వెళ్ళిపోతుంది. సో మంచిగా ఉన్నాయి లాకెట్స్ కానీ దండలు కానీ అన్నీ బాగున్నాయి, చమక్ చమక్ అని అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. అంకుల్కి బాగా చలి పెడుతున్నట్టు ఉంది, పాపం ముడుచుకుంటున్నాడు. మా వాళ్ళేమో బాగా బేరాలు ఆడి ఒకటన్నా తీసుకుంటారో లేదో చూడాలి. శివయ్య చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, లింగాలు అన్నీ ఉన్నాయి, వైట్ వైట్గా నల్లవి కుడుకున్నాయి.
బయట ఉడక ప్రసాదం పెట్టేసి అమ్మేస్తున్నారు. సో అన్ని దేవుళ్ళు ఇక్కడనే ప్రత్యక్షం అయ్యారు. ఇక చూసుకుంటా పోతుంది మాధురి అయితే, కొంటదా లేదా అయితే చూడాలి. అది ఒక బిగ్గెస్ట్ సీక్రెట్ అది.
మంచిగా పైసలు నీ దగ్గర ఒక ఐదు వందలు తర్వాత
యాత్రకు పోయి పాత్ర కొనాలంటారు, మరి మామూలు పాత్ర కొంటారా ఇంకేమైనా కొంటారా చూడాలి. అంకుల్ని బాగా సతాయిస్తారు, బాగా బేరాలు అయితే ఆడుతారు. సో ఫైనల్లీ ఇది నచ్చిందంట, దీన్ని తీసుకుంటారంట.
ఇట్లా గుంజు ఒకసారి.
ఇక ఎంత చెప్తాడో చూడాలి. దుకాణం మొత్తం కొనేద్దామని చూస్తుర్రు, లాస్ట్కి అన్ని మాత్రం ఫిక్స్ చేసిర్రు. మొత్తం ఎంతనో చూడాలి ఇక.
दो सौ रुपये दर्जन लगेगा।
कितना वो कितना है?
बारह
दो सौ रुपये डजन।
మొత్తానికైతే షాపింగ్ అయిపోయింది.
सौ।
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. సో ఈ వీడియో ఇక్కడితో అయిపోతుంది. Tata, bye bye.